హాయ్ అండి, welcome back to my channel Babigariamayie. Thumbnail చూసాక మీకైతే అర్థమైపోయే ఉంటుంది కదా ఇదైతే పసుపు ఫంక్షన్ అని. కానీ ఎక్కడో చిన్న డౌట్ ఉంటుంది కదా, వీరుడు సంబరం ఏంటి, పసుపు ఫంక్షన్ ఏంటి అనేసి. ఇవాళ క్లారిటీగా మా ఊర్లో మా ఇంట్లో జరిగిన వీరుడు సంబరానికి పసుపు దంపు అయితే ఎలా జరిగిందో చూసేద్దాం వచ్చేయండి. ఎవరి హడావిడిలో వాళ్ళైతే మార్నింగ్ నుంచి ఫుల్ పరుగులు తీస్తూ ఉన్నారు. ఇంకొక పక్క ఈయనైతే మా పెదమావయ్య మాట, ఆయనైతే ఒక్క పళ్ళు చింపడంలో బిజీ. ఇంక ఇక్కడ మా సిస్టర్ కూడా అంతే, మా వారేమో ఏ పని ఎలా జరుగుతుందని అయితే చెకింగ్ చేసేస్తున్నారు. ఇక్కడ ఇద్దరు కనిపిస్తున్నారు కదండి, వాళ్ళైతే మా పెదబాప చిన్నబాప, మా డాడీ వాళ్ళ సిస్టర్స్ మాట. తినేమో మా మావయ్య గారు అమ్మాయి. ఇంక ఇలా వీళ్ళైతే రోలుకి రోకలికి కట్టడానికి పసుపు కొమ్ములు అయితే రెడీ చేసేస్తున్నారు. దారానికి పసుపు రాసేసి కొమ్ము కడతారు కదా. ఇంక ఇక్కడ రోల్నైతే పసుపు రాసి శుభ్రంగా కడుక్కున్న తర్వాత పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టేస్తుంది మా పెదబాప అయితే. అలా పసుపు రాసేసి కుంకుమ బొట్లు పెట్టేసిన తర్వాత ఇక్కడైతే పూలతోటి చిన్నగా రోల్ని అయితే డెకరేషన్ చేసేసాము. ఇంకా అలా ఫ్లవర్స్ని కూడా అటాచ్ చేసేసి పసుపు కొమ్ములు కూడా రెడీగా పెట్టేస్తున్నాము ఒకవైపు నుంచి అయితే. ఇంకా ముహూర్తానికి టైం అయిపోతుందనేసి ఇక్కడ మా అమ్మ ఇంకా నాన్నగారు అయితే పూజ అయితే స్టార్ట్ చేసేసారు. చాలా చోట్ల చాలా రకాలుగా అయితే చేస్తారు ఈ వీరుడి సంబరం అనేది. కానీ మా ఊర్లో పర్టికులర్గా ఒక 5 డేస్ అయితే చేస్తారండి. ఇంట్లో వాళ్ళు ఎవరైనా చనిపోయిన తర్వాత దేవుడైతే వాళ్ళకి ఒక 5 డేస్ సేమ్ మ్యారేజ్ లాగానే చేస్తారన్నమాట. ఫస్ట్ అయితే పసుపు దంచుతారు, నెక్స్ట్ వచ్చేసి ముహూర్తం ఉంటుంది పందిరి వేయడానికి. ఆ పందిరి వేసేసిన తర్వాత ఒక 5 డేస్ అయితే సంబరం కింద చేస్తారనమాట. ఇటు మా ఊరు సైడు కొండంగి అటు సైడ్ అయితే తెలుస్తుంది కానండి, ఇంకా భీమవరం ఇంకా వేరే ఊర్లు ఉంటాయి కదా అటు సైడ్కి, వాళ్ళకైతే చాలా రేర్గా తెలుసు. నేనైతే ఈ వీడియో ద్వారా మీకైతే చూపించేద్దాం అనేసి అయితే అప్డేటెడ్గా ముందు అన్నీ ఆ వీడియోస్ ఉంటాయి. అవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఈ వీడియోని ఫుల్గా ఎక్కడా స్వైప్ చేయకుండా చూసేసి నెక్స్ట్ ఆ వీడియోస్ అన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే బాబీ గారు అమ్మాయి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దండి. ఇంక ఇలా ఇక్కడైతే పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది అన్నమాట. మా ఊర్లో అయితే ఏది జరిగినా, ఒక్కింట్లో ఏది జరిగినా సరే ఊరందరూ కలిసి అయితే పార్టిసిపేట్ చేస్తారు. పల్లెటూరు అంటేనే అంత కదండి. ఇంక ఇలా మా ఊర్లో అయితే పసుపు కొట్టినప్పుడు ఊరందరినీ పిలుచుకుని చిన్న ఆడవాళ్ళందరూ అయితే పసుపు అయితే దంచుతారన్నమాట. ఇంకా అలా నెక్స్ట్ వచ్చేసి వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడైతే అరటిపళ్ళు, వక్క, తాంబూలం ఇచ్చి పంపిస్తారన్నమాట. ఇలాంటి సంబరం గురించి మీరెప్పుడైనా విన్నారా, మీరు ఎప్పుడైనా చూసారా అనేది అయితే నాతో తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకోండి.
ఇంకా అలా ఆ పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ముహూర్తానికి పసుపు అయితే దంచేస్తున్నారు. పెద్దవాళ్ళు అయితే స్టార్ట్ చేసేస్తారు కదా ఏ ఫంక్షన్కైనా ఫస్ట్ అయితే. ఇంకా అలా ఒక 5 మెంబర్స్ అయితే పసుపు దంచడానికి అయితే రెడీ అయిపోయారన్నమాట. ఇక్కడ ఇంకా పసుపు కొమ్ములు వేసేది మా పెదబాప్ప. ఈవిడేనండి బ్లూ శారీలో ఉన్నారు కదా, ఆవిడే మా అమ్మగారు. ఇంతకు ముందు మిషన్లు ఏమీ ఉండేవి కాదు కాబట్టి పసుపు, కారం, పిండి ఇవన్నీ కూడా రోల్లోనే దంచేవారు కదా. మనకైతే ఇప్పుడు మాత్రం అది పట్టుకోవడమే పెద్ద గగనం. నేనైతే అసలు లిఫ్టే చేయలేకపోయాను దాన్నైతే. అసలు పట్టుకోవడం సరికాదు కదా, ఒక్క జస్ట్ అలా వేయడానికి కూడా నాకు వీలవ్వలేదు. ఏదైనా పోను పోను నేర్చుకోవాలి ఇలాంటివన్నీ, పాత తరహా పద్ధతులన్నీ. ఇలా ఇక్కడ పసుపు కొమ్ములన్నీ దంచేసిన తర్వాత ఒక చున్నీ లాంటిదైతే తీసేసుకుని దాంట్లో వేసేసుకుని ఎంచక్కా ఇలా చిక్కల్లాగా ఫిల్టర్ చేసేసుకుంటే కిందకి పసుపు అయితే వచ్చేస్తుంది కదా. ఒక పక్క కొంతమంది అయితే పసుపు జల్లిస్తున్నారు, ఇంకొంతమంది అయితే కుంకర రాళ్ళు అవైలబుల్గా ఉంటాయి కదండి. పసుపునైతే జల్లిచ్చేసిన తర్వాత కుంకుమ రాళ్ళు కొట్టి అందులో కలిపితే అదైతే కుంకుమ కలర్లోకి మారిపోతుంది కదా. ఇంకా అలా కొంతమంది అయితే కుంకుమ కూడా రెడీ చేసిస్తున్నారన్నమాట. అంతేనండి ఈ వీడియో అయితే. నెక్స్ట్ వీడియోలో అయితే మంచి ఇంట్రెస్టింగ్ సంబరం ఎలా జరిగింది అనేది అయితే ఉంటుంది. అవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే వీడియో నచ్చితే లైక్ చేసేసి Babigariamayie ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.